హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అలసంద వడలండి. నిన్న యాక్చువల్గా నిన్న కనుమ రోజు చేసామండి alasanda vadalu, చికెన్ కర్రీ. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మేమైతే గ్యాంగ్ ఎక్కువ ఉన్నామని చెప్పేసి రెండు కేజీలు అలసంద బ్యాళ్ళు మూడు గంటల పాటు ముందే నానబెట్టుకున్నామండి. తర్వాత శుభ్రంగా పొట్టేం లైట్గానే ఉందండి, శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత మేము మిక్సీ జార్లోకి అలసంద బ్యాళ్ళు వేసుకున్నామండి. ఫస్ట్ నాకు రెండు కేజీల్లోకి నలభై పచ్చిమిర్చి, ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, ఒక నాలుగు ఆనియన్ సన్నగా తరిగామండి. ఒక ఫైవ్ ఇంచెస్ అల్లం వరకు పట్టిందండి. ఇవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ వచ్చామండి అలసంద బ్యాళ్ళు. తర్వాత పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు ఈ విధంగా మిక్సీ జార్ కచ్చపచ్చగా పట్ట, మరీ నున్నగా పేస్ట్లా పట్టకూడదండి, ఈ విధంగా పట్టుకోవాలి. ఇదే విధంగా నాకు నాలుగు సార్లుగా వేసుకున్నామండి మేము, క్వాంటిటీ ఎక్కువ ఉందనేసి. ఇలాగా అలసంద బ్యాళ్ళు, తర్వాత పచ్చిమిర్చి, అల్లము, కొద్దిగా ఉప్పు ఈ విధంగా వేసేసుకున్నామండి. తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన పుదీనా పుదీనా వేసుకున్నామండి. తర్వాత కొత్తిమీర కూడా, తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ సన్నగా తరుక్కున్నాం కదండి, అవన్నీ ఇలా పైన వేసుకుంటేనే బాగుంటాయండి. మిక్సీ జార్లోకి వేస్తే పేస్ట్లు అయిపోతాయి, బాగుండవు. తర్వాత కొద్దిగా పక్కన తీసి పెట్టుకున్నామండి, అందులో ఒకేసారి కాకుండా మళ్ళీ వేద్దామని చెప్పేసి. ఇప్పుడు ఇందులోకి వంట సోడా అండి, ఓ ముప్పావు టీ స్పూన్ దాకా వేసామండి. అవి వేస్తే బాగా బొరుగు బొరుగా వస్తాయన్నమాట. తర్వాత ఒక కవర్ మీద వాటర్తో తుడిచి ఇలా కొద్దిగా పిండి వేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని తీసుకుంటే బాగా ఉడుకుతుందండి. ఇలాగా వేసేసుకోవడమే అండి కాగిన ఆయిల్లోకి. కొంచెం వెడల్పు వేస్తేనే బాగుంటుందండి, మరి ఉబ్బుగా వేసామంటే ఉడకదు సరిగ్గా. ఇలా కొంచెం వెడల్పుగా సన్నగా తీసుకుంటే బాగా పొంగుతాయి. ఇలాగా కడాయిలో ఎన్ని పడతాయో అన్ని తీసుకోవాలండి. చాలా బాగుంటాయండి అలసంద వడలకి chicken curry.
Chicken curry already మన మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, వీలైతే ఒకసారి చూడండి. ఇలాగ అన్నీ వేసుకున్నానండి ఆయిల్లోకి. తర్వాత మనం ముందు వేసుకొని ఉంటాం కదండి, అవి ఒకసారి అటువైపు కూడా తిప్పేసుకొని అటువైపు కూడా ఇలా బాగా కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలాగ అన్నీ తిప్పుకోవాలండి. అవి ఒక ఒక నిమిషం తర్వాత అటువైపు కూడా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, alasanda vadalu రెడీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.